ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్ సతీ ప్రళయ బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వోతికం దర్శ దర్శ దత్తాత్రేయం సంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. దీపావళి శుభాకాంక్షలు అందరికీ. ఈ దీపావళి రోజున మా ప్రత్యేకత ఏమిటంటే, మేమందరము కలిసి ఒక గూడెంలో అందరం సమావేశమై అంతా మీటింగ్ అయ్యి, దీనికి ముందు రోజు ఒక 15 ఒక 20 రోజుల ముందే అన్నీ మా కొయ్య వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరికీ మేము ఫోన్లు చేసేసి, వాళ్ళు ఎక్కడ ఉండాలో వాళ్ళకి మేము కబురు చెప్పి వాళ్ళని పిలిపించి మీటింగ్ చేసి అక్కడ మేము ఫలానా టైంలో రావాలి అని దీపావళికి అందరికీ మేము కబురు చెప్తాం. చెప్పిన తర్వాత ఆ కబురు చెప్పేసిన తర్వాత అందరూ వస్తారు. అందరూ వచ్చిన తర్వాత మేమందరం కూర్చొని అమ్మవారికి ఆ లక్ష్మీదేవత, అమ్మవారు దీపావళి పండగ అంటే లక్ష్మీదేవత కదా, అందరూ దీపాలు వెలిగించుకొని మేనుగా ఆ నరకాసుని ఆయన చంపేసిన తర్వాత దీపావళి పండగ చేసుకుంటారు అందరూ. కాబట్టి అదే విధంగా మేము ఏం చేస్తామంటే, ఇంతకుముందు మాకు ఇలాంటి టపాకాయలు అవన్నీ మాకు తెలియదు కదా. అంతకుముందు మా తాతల ముత్తాతల నుంచి మేమందరం మీట్ అయ్యి ఒక దుక్కున మీట్ అయిన తర్వాత అక్కడ మనిషికి ఒక కర్ర, మనిషికి ఒక కర్ర తీసుకొని వచ్చేసి మనం భోగి రోజు ఎలాగ మంట వేస్తామో అదే విధంగా మేము అక్కడ వచ్చేసి మంట వేసేసి అక్కడ మా అమ్మవారు సమ్మక్క సారక్క దేవత అమ్మవారిని తలుసుకొని ఆమెకంతా కొమ్ము డ్యాన్స్ చేస్తుంటాం. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరం కలిసేసి గుమ్ము గుమారే గుమ్ము గుమారే గుమ్ము గుమారే అనుకుంటూ కొమ్ము డ్యాన్స్ వేసేసి చక్కెర పరాటంతా తిరిగి ఓము దాల్చేసి అలాగా మేము జరుపుకుంటుంటాం. కాబట్టి మాకు ఆ దీపావళికి మేము చేసే పూజా విధానం ఎట్లా ఉంటుందంటే, ఆ అమ్మవారికి 8 దీపాలు మేము పెడతాం. అంటే అష్టదిబ్బంధన అంటారు కదా, అలాగా అష్టమనగా 8. ఆ 8లో మనకి 8 శక్తులకి మేమంతా పూజించేసి ఆ అమ్మవారు 8 రూపాలు ఉంటాయి కదా, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, ఆ విధంగా ఆ 8 లక్ష్ములకి 8 దీపారాజనలు పెట్టి ఆకు ఒక్క తమలపాకు పెట్టేసి అది మాకు తాతల ముత్తాతల నుంచి అదే విధంగా మాది నడుస్తుంటుంది. అదే విధంగా అందరం కలిసి ఇలాగా కలిసిమెలిసి ఉండటం. తర్వాత ఎవరన్నా ఒకళ్ళు ఇబ్బందులో ఉన్నారనుకోండి, వాళ్ళకి మేము సహకారం చేయటం. వాళ్ళు కొంచెం బాధపడుతున్నా కూడా వాళ్ళు అరే మీరు బాధపడొద్దు నాన్న, మీరు బాగా ఉండండి, అందరం అంతా కలిసిమెలిసి ఉండాలని అందరం కలిసి వాళ్ళు ఎంతో బాధలో ఉన్నా కూడా మేము అందరం కలిసి మనిషి కొంచెం అమౌంట్ వేసేసి వాళ్ళకి కొంచెం ఏర్పాటు చేసి, ఎందుకంటే కొంతమంది పండగ చేసుకుంటాను కూడా డబ్బులు ఉండవు కొంతమందికి, చాలామందికి. మరి అలాంటి పండగ చేసుకునేటప్పుడు డబ్బులు లేనప్పుడు కూడా మరి వాళ్ళు కూడా మనతో వస్తారు కదా. వచ్చినప్పుడు మరి వాళ్ళకు కూడా మనం అది ఎంతో ఎంతో ఏర్పాటు చేయాలి కదా. అందువల్ల అందరం కలిసిమెలిసి కూర్చొని ఆలోచించి మాట్లాడి ఆ విధంగా ఆ అమ్మవారు దీపారాజనలు అన్నీ పెట్టేసి ఆ అమ్మవారికి మేనుగా తలస్థానం చేసి ఆ దీపావళి ముందు రోజున మేనుగా మేమంతా కోయవాళ్ళం అందరం కలిసేసి నువ్వుల నూనె తీసుకొని మా ఆడవాళ్ళు కానీ, మా అమ్మా నాన్న కానీ, భార్య కానీ ఎవరైనా కానీ మాకు తలంటుతారు అన్నమాట. అట్లాక అలా రాస్తారు, తలక రాస్తారు. తలక రాసినప్పుడు అది మేము నెత్తిన పోసుకొని నూనె పోసుకొని మొత్తం ఒళ్ళంతా మొత్తం చేసుకున్న తర్వాత ఆ రోజు మేము స్నానం చేసేసి శుద్ధంగా అయిపోయిన తర్వాత ఆ అమ్మవారు పూజా కార్యక్రమాన్ని అనేది మేము ఏర్పాటు చేస్తాము. ఆ దీపావళి విధానం ఎలా ఉంటుందంటే కన్నుల పండగగా అంత వైభవంగా మేము జరుపుకుంటాము. ఎందువల్లంటే ఆ అమ్మవారు, ఆ మహాలక్ష్మి, మహావిష్ణు మహానుభావులు వాళ్ళు మా అంతున ఉండి, మా కోయవాళ్ళ మీద ఉండి, మాకు ధైర్యశక్తి చూపించి, మాకు విద్య లేకపోయినా కూడా, చదువు లేకపోయినా కూడా మేము మాట్లాడే మాటల్లో కూడా ఆ విద్య అనేది ఆయనకి మాకు ఆయన నమ్ముకుంటే మాకు వస్తుంటుంది అన్నమాట. విద్య అంటే చదువు లేకపోయినా కూడా వాక్శుద్ధి వచ్చేస్తుంటుంది. ఆ వాక్శుద్ధి ద్వారాగా ఆ అమ్మవారు పారార్థన చేసేసి కట్టడి కట్టేసి కొమ్ము డ్యాన్స్ వేసి ఇప్పపు సార కొమ్మట్టి పండు ఓము దాల్చేసి గుమ్ము గమ్మారే గుమ్ము గుమ్మారే అనుకుంటూ కొమ్ము డ్యాన్స్ చేసేసి ఆ అమ్మవారు పారార్థన మొత్తం అంతా చేసిన తర్వాత ఆ అమ్మవారు కట్టడి కట్టేసి మేము చేస్తుంటాము. కాబట్టి మేము అందరూ ప్రజలందరూ బాగుండాలి, మేము బాగుండాలి. కాబట్టి చాలామంది చాలా చాలా విధానాలుగా బాధపడుతుంటారు. అలాంటి బాధలు ఉండవాళ్ళు కూడా మా గురువులు చెబుతుంటారు, నాయనా కొంతమంది బాధపడుతున్నారా, వాళ్ళకి ఈ విధంగా మీరు చెప్పండి, వాళ్ళకి ఈ విధంగా ధైర్యాన్ని చెప్పండి, మీ విద్యను ఏదో వాళ్ళకి చెప్పండి, చెప్పి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ తీసేయండి, వాళ్ళకి అన్ని విధానాలుగా బాగుండేట్టుగా చేయండి అంటే మా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ మేము అమ్మవారి మూలికలు ఇస్తుంటాం, వన సంజీవ మూలికలు. ఆ వన సంజీవులు మూలికలు ఇస్తే వాళ్ళకి అనుకున్న పనులు, ఆరోగ్యాలు, మనశ్శాంతి, చదువులలో, విద్యలో కానీ, కుటుంబంలో కానీ, వాళ్ళు అనుకున్న పనిలో కానీ, చేసే ఉద్యోగ విశేషాల్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, వాళ్ళు అనుకున్న ఏ ఉద్యోగంలో కూడా వాళ్ళకి అన్ని విధానాలుగా విజయవంతం అయిపోయి మనశ్శాంతిగా ఉండి లక్ష్మీ నిలబడిపోయి ఆరోగ్యాలు బాగుండి వాళ్ళ కుటుంబము వైభోగంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని మేము పూజించి అమ్మవారి కట్టడి కడుతుంటాము. కాబట్టి ఎన్నో విధానాలుగా ఇది మా తాతల ముత్తాతల నుంచి వస్తుంది. కాబట్టి ఈ ఆచారం ప్రకారంగా మేము నడుచుకుంటూ పెద్దవాళ్ళు మా గూడెంలో నాయకులు, మా గూడెంలో పెద్ద మనుషుల మాట విని వాళ్ళ మాట మాకు యాదవాకు అనుకొని వాళ్ళు ఏది చెప్పినా కూడా మాకు ఆది గురువులు ఉంటారు కదా, పెద్ద మనుషులు గురువులు, ఆ గురువులతోని మాకు ఏ విధంగా నడవాలి, ఏ విధంగా పోవాలనేది వాళ్ళు మాకు చెబుతుంటారు. అదే విధంగా మేము అదే పాటలో అదే విధంగా పోతుంటాము. అందరూ బాగుండాలని మేము కోరుకుంటాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.